రుద్రాక్ష ఎవరు ధరించాలి అనే ప్రశ్న చాలామందికి వస్తూ ఉంటుంది. మరి ఏ రుద్రాక్ష ధరించాలి, ఏ నక్షత్రం వాళ్ళకి అనుకూలం, నియమాలు ఏమిటి అని అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. రుద్రాక్ష ఇది శివుడికి అత్యంత ప్రియమైంది. రుద్రాక్ష అంటే అది శివస్వరూపంతో సమానమైంది. శాంతి, ఆధ్యాత్మిక శక్తి, ఆరోగ్యం, ధనం పొందాలని కోరుకునే వాళ్ళందరూ కూడా రుద్రాక్ష ధరించవచ్చు. కానీ దాన్ని శుద్ధంగా భక్తిగా ధరించాలి. ఎవరు ధరించాలి అనే మళ్ళీ ప్రశ్న. ఒకటి విద్యార్థులు, దేనికి? ఏకాగ్రత పెంచేందుకు. వాళ్ళకి ఏకాగ్రత పెరిగితే చక్కగా చదువులో రాణిస్తారు. రెండవది వ్యాపారులు, వాళ్ళకి ధనాన్ని పొందటానికి, విజయానికి. మూడవది ఆధ్యాత్మికులు, ధ్యానం, భక్తి పెంపొందటానికి. నాలుగవది సాధారణ ప్రజలు, ఆరోగ్యం, దోష నివారణకి కూడా పనికొస్తాయి. కనుక ఈ నాలుగు రకాల వాళ్ళు నాలుగు రకాల ప్రయోజనాలకి ఈ రుద్రాక్షలు పనికొస్తాయి. మరి ఏ రుద్రాక్ష ఎవరికి అనుకూలం అని మళ్ళీ అనేక రుద్రాక్షలు ఉన్నాయి కదా. రుద్రాక్ష అంటే ఒకటే కాదు, అనేక ముఖాలు కలిగినవి ఉన్నాయి. ఏకముఖి రుద్రాక్ష ఉంది. అందుకని రుద్రాక్ష ముఖాలు, నక్షత్రాలు, ఉపయోగాలు తెలుసుకుందాం. ఒకటి ముఖం రుద్రాక్ష అంటే ఏకముఖి రుద్రాక్ష అంటారు. ఒకటే ముఖం ఉంటుంది. ఆశ్లేష కృత్తిక నక్షత్రం వాళ్ళు ధరిస్తే శివానుగ్రహం పొందుతారు, పాప విమోచనం కలుగుతుంది. అందుకని వాళ్ళు ఏకముఖి రుద్రాక్ష ధరించాలి. మూడు ముఖాలు కలిగిన రుద్రాక్ష ఎవరు ధరించాలంటే మృగశిర పునర్వసు నక్షత్రం వాళ్ళు ధరిస్తే ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం కలుగుతాయి. ఐదు ముఖాలు పంచముఖి రుద్రాక్ష అంటారు. మఖ పుబ్బ నక్షత్రం వాళ్ళు ధరిస్తే బుద్ధి, శాంతి, విద్య కూడా కలుగుతాయి. ఏడు ముఖాల రుద్రాక్ష స్వాతి అనురాధ నక్షత్రం వాళ్ళు ధరిస్తే వ్యాపార విజయాలు కలుగుతాయి. తర్వాత 9 ముఖాల రుద్రాక్ష ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రం వాళ్ళు ధరిస్తే శక్తి, ధరిస్తే శక్తి కలుగుతుంది, మరి దోష నివారణ కలుగుతుంది. 11 ముఖాల రుద్రాక్ష జ్యేష్ఠ మూల నక్షత్రం వాళ్ళు ధరిస్తే ధైర్యము, రక్షణ కలుగుతాయి. మరి ఇవి ఇంతవరకు మనకి తెలియజేశారు. రుద్రాక్షలు ఎన్ని ముఖాలు ఉన్నాయి అంటే ఏకముఖి, మరి ఇక్కడ 3 ముఖాలు, 5 ముఖాలు, 7 ముఖాలు, 9 ముఖాలు, 11 ముఖాలు అని చెప్పారు. దశముఖిగా ఉంటుంది, మరి మరి అది చెప్పలేదు ఇక్కడ. అయితే ఏ రుద్రాక్ష ఎవరు ధరిస్తే ఎవరికి ఏ ఫలితం కలుగుతుంది అనేది చెప్పారు. తెలుసుకున్నాం, సంతోషం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.